తేలినటువంటి కొరలతో స్వామి ఉన్నాడట, నీలవర్ణము చేత ఉన్నాడట. ఎందుకంటే స్వామి నీలమేఘశ్యాముడు, నీలవర్ణము చేత ఉన్నాడట స్వామి. ఆ స్వామిని బ్రహ్మదేవుడు చూశాడు. చూసి అమ్మో ఇది ఏదైనా రాక్షసి కాదు కదా అనుకున్నాడట. కానీ ఈ లక్షణములు అన్నీ చూసి కళ్ళు ఎర్రగా ఉండడం, ఒంటి మీద అలా వెంట్రుకలు ఉండడము, కొరలు రెండు మొనదేలి ఉండడము, ముఖము ముందుకు బాగా వచ్చి ఉండడము చూసి యజ్ఞవరాహ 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 అని స్వామిని వేడుకోవడం మొదలు పెట్టారట. మామూలు వరాహము అనలేదండి, యజ్ఞవరాహ అన్నాడు. ఎందుకు అంటే ఆ స్వామి యజ్ఞ రూపంలో కనిపించాడు. కళ్ళు రెండు మండుతున్న యజ్ఞకుండముల వలె కనిపించే స్వామి శరీరం మీద ఉన్నటువంటి వెంట్రుకలు దర్భల మాదిరిగా కనిపించాయి బ్రహ్మదేవుడికి. కొరలు తేలినటువంటి ఆ రెండు పళ్ళు ఆ యజ్ఞమునకు ఉపయోగించేటువంటి శృంకు శృవములుగా కనిపించాయట. నెయ్యి వేయడానికి ఉపయోగిస్తామే కర్రలు, అలా కనిపించాయట ఆ కొరలు. అలా కనిపించేటప్పటికీ ఓ యజ్ఞవరాహ, స్వామికి రెండు చేతులతో నమస్కారం చేశారట. నీకు నమస్కారమయ్యా, ఈ భూమిని ఉద్ధరించుటకు ఉద్భవించి స్వామి, స్వామి ఈ భూమిని ఉద్ధరించడానికి ఉద్ధరించావా, పుట్టావా స్వామి అని ఆ స్వామిని అనేక రకాలుగా ప్రార్థించారట. అందరి ప్రార్థనను విన్నాడు యజ్ఞవరాహ స్వామి. కొండంత పెరిగిపోయాడు. ఆ స్వామి ఎప్పుడైతే కొండంత పెరిగిపోయాడో భగవానుడు వెంటనే భూమి నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నదని తెలుసుకున్నాడు. కాబట్టి తన గిట్టెల చేత నీళ్లను అటు ఇటు అటు ఇటు చిమ్ముతూ నీళ్లలో పలికి దూకాడు. ఎప్పుడైతే నీళ్లలో పలికి దూకాడో నీళ్ల లోపల హిరణ్యాక్షుడను రాక్షసుడు వాడు ఆ భూమిని బంతి వలె నీళ్లలో ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఉంటే ఒక్క ఉదుటన స్వామి హిరణ్యాక్షుడి గుండెల బాది వాడు రక్తం కక్కేటట్టు చనిపోయేటట్టుగా చేసి భూమిని తన రెండు కొరల మీద మోపి యజ్ఞవరాహ స్వామి భూమిని రసాతలం పైకి తీసుకొని వచ్చాడట. జయ బోలో యజ్ఞవరాహ భగవానికి. ఆ స్వామి ఆ విధంగా హిరణ్యాక్షుని చంపి నీళ్లలో మునిగిపోయి ఉన్నటువంటి భూమిని పైకి తెచ్చాడు. కాబట్టి ఇవాళ మనం అందరం నిలబడగలుగుతూ ఉన్నాం. స్వామి నిజంగా అవతారం యొక్క విశేషం ఏమిటి అంటే మన అందరికీ నివాస యోగ్యాన్ని కల్పించారు. ఈ యజ్ఞవరాహం యొక్క కథ ఎవరైతే వింటారో వాళ్ళందరూ కూడా స్వామి భూమిని ఏ విధంగానైతే ఉద్ధరించాడో మన అందరినీ కూడా స్వామి ఉద్ధరిస్తాడు అని మైత్రేయుడు విదురుడికి ఈ యొక్క యజ్ఞవరాహ స్వామి అవతార విషయం గురించి తెలియజేశారట. ఇలా మైత్రేయుడు గబగబా గబగబా చెప్తూ పోతూ ఉంటే, స్వామి నీవు మొదటి అవతారం యజ్ఞవరాహ రూపంలో పుట్టాడని చెప్తూ ఉన్నావు, భూమి లోపల అసలు హిరణ్యాక్షుడు ఎందుకున్నాడు, వాడెందుకు భూమిని చెరబట్టాడు, స్వామి వాడితో యుద్ధం ఎందుకు చేశాడు, కథ నాకు నువ్వు అర్థాంతరంగా చెప్పినట్టు అనిపిస్తూ ఉన్నదయ్యా, నాకు కాస్త వివరంగా చెప్పవయ్యా అని అడిగితే మైత్రేయుడు ఈ వృత్తాంతము చెబుతున్నాడు. మైత్రేయుడు విదురుడికి.